జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని 29వ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ 29 తిథి రోజులలో ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి స్త్రీలలో పురుషులలో ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమ విశ్లేషణలు, విషయాలు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత ఈ మాసకాలంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా తెలియపరుస్తాను. ముందుగా ప్రేమించినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో తమ ప్రేమని ప్రేమించినటువంటి వారితో చెప్పుకునేదానికి ఈ సమయకాలం ఏ విధంగా వరిస్తుంది, ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందనే దాని గురించి పరిశీలించినట్టయితే, ఈ సమయంలో 9వ తారీఖు అంటే ఈ మాసకాలంలో 9వ తారీఖు అమావాస్య రోజు దాటిన తర్వాత 10 నుంచి 24వ తారీఖు పౌర్ణమి, మాఘశుద్ధ పౌర్ణమి వస్తుంది. కాబట్టి ఈ తిథుల మధ్య కాలంలో మీరు ప్రేమించిన విషయాన్ని డైరెక్ట్గా కాకుండా స్నేహితుల వలనో, ఏదైనా గిఫ్ట్ పరంగానో, మెసేజ్ పరంగానో, ఫోన్ కాల్స్ రూపంలోనో మాట్లాడి మీరు తెలియపరచుకోవటం వలన మొదట కాస్త సందిగ్ధం ఏర్పడ్డా తర్వాత మీకు అనుకూలమైనటువంటి స్పందన లభిస్తుంది. అలాగే మీ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచుకోవటంలో సేమ్ ఇదే మాదిరిగా 9 అమావాస్య దాటిన తర్వాత మరలా 24 పౌర్ణమి లోపు మీరు డైరెక్ట్గా కాకుండా మీ ఇంట్లో ఎవరెవరన్నా కజిన్స్ కానీ, తమ్ముడు కానీ, అన్న కానీ, నాన్న కానీ, బంధువులు కానీ, అక్క చెల్లి ఇలాగా వారి ద్వారాగా మీ పెద్దవారికి తెలియపరచాలి. కానీ ఒక మనిషి గురించి కానీ స్త్రీ గురించి కానీ పూర్తి డేటా, బయోడేటా మొత్తం తెలియపరచకుండా పేరు, ఇష్టపడుతున్నామన్న విషయాన్ని వారికి తెలియపరచడం ఈ సమయకాలం మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. కానీ ఇంతకుముందు తెలియపరచిన వాళ్ళకి మాత్రమే ఈ మాసకాలం ఇలాంటి ఫలితాన్ని ఇస్తుంది తప్ప గతంలో తెలియపరచాలనుకున్న వారికి తెలియపరిచిన తర్వాత వల్ల వారికి తిరిగి ఈ సమయకాలం ఎలా వర్తిస్తుందనే దాని గురించి కాదు. ఇక ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండో నెలలో మీరు ఏదైతే విడిపోయినటువంటి ప్రేమికులు ఉన్నారో వారికి ఈ ఫిబ్రవరి మాసకాలం కొంత ధైర్యం, అంటే ఇంతకుముందు ఉన్న పరిస్థితులతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం పర్వాలేదు. అంటే ఇక ఈరోజు కాకపోతే మాకు రేపైనా దగ్గర అవుతారు, ఒకరోజు కాకపోయినా ఒకరోజు కలుసుకుంటాము, మాట్లాడుకుంటాము. లేదంటే అంతకుముందు ఒక నెల 2 నెలల ముందు ఏదో మాట మాట వచ్చి గొడవపడి విడిపోయిన వారు కానీ, గత కొంతకాలంగా ఏరే కొన్ని పరిస్థితుల వలన దూరమైన వారు కానీ, ఇలా ఏదైతే కొన్ని పరిస్థితుల వలన విడిపోయి కలుసుకోవాలని మనసులో ఉండి కలుసుకోలేక దగ్గర వాళ్ళ నుండి దూరం అవుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మధ్యకాలంలో ఒకరికొకరికి ఎదురయ్యే పరిస్థితి, దగ్గరయ్యే పరిస్థితి జరుగుతుంది. కాబట్టి దానివల్ల కొంతవరకు ఒకరినొకరు కలుసుకునే పరిస్థితి ఈ సమయకాలం తప్పకుండా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అలాగే ప్రేమికులలో ఎటువంటి సమస్యలైనా వస్తాయా ఈ ఫిబ్రవరి మాస కాలంలో అంటే తప్పకుండా వచ్చే పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఎలా అంటే ప్రేమికుల మధ్య ముఖ్యంగా ఇరువురు మధ్య మూడో పర్సన్ రావటం, ఒకరిని ఇష్టపడుతున్నటువంటి వారి నుంచి విడదీసి వారి వైపు ఇష్టపరుచుకునేలా చేసుకోవటం, లేదంటే వీరిద్దరిని కావాలని చెడగొట్టి వారి వారి మార్గంలో కలుపుకోవటానికి మధ్య పర్సన్ ప్రయత్నం చేయటం వలన కానీ, లేదంటే పెద్దవాళ్ళ నుంచి అంటే పెద్దవాళ్ళ ఇష్టాయిష్టాలు సంతోషంగా ఒప్పుకోలేక గత కొంతకాలంగా ఏదైతే కొంత బాధపడుతూ ఉన్నారో వాళ్ళు కొద్దిగా ఒప్పుకునే పరిస్థితికి వచ్చినా మధ్యలో వాళ్ళు చెడగొట్టడం, చెప్పుడు మాటలు చెప్పడం, వీరి వలన మరలా వ్యతిరేకతలు ఏర్పడే పరిస్థితుల వలన ఇంతకు ముందు నుంచి నలుగుతున్న సమస్య ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇంకాస్త కొంచెం ఇబ్బందికరంగా మారే పరిస్థితి కూడా లేకపోలేదు. కాబట్టి అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఓర్పుగా నిదానంగా ఉండాలి తప్ప అప్పటికప్పుడు సమస్య తీరలేదు, అప్పటికప్పుడు పిల్లలు మా మాట వినలేదు, అప్పటికప్పుడు పెద్దవాళ్ళు మేము చెబితే వినలేదని వీరేదో అఘాయిత్యం చేసుకోవడం, వాళ్ళేదో అఘాయిత్యానికి పాల్పడటం, ఇదంతా కూడా చాలా సమస్యలకి ఉండి నాలుగు గోడల మధ్య ఉన్న విషయాన్ని తీసుకెళ్ళి 10 మందిలో నలుగురిలో 40 మంది చూస్తున్న మధ్యలో నలుగురిలో నవ్వులు పాలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. సమస్యలు వస్తాయి, కానీ ఆ వచ్చేదాని నుంచి పోగొట్టుకునే సమయం కూడా వెతుక్కోవాలి. దానివన్నీ కొంచెం నిదానంగా ప్రయత్నం చేసుకోవటం మంచిది. అదేవిధంగా పెద్దవాళ్ళ నుండి పిల్లలకి, పిల్లలకి పెద్దవాళ్ళ నుండి సమస్య వచ్చినప్పుడు కాస్త జాగ్రత్త వర్తించడం మంచిది. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా వివాహేతర సంబంధాల వలన, తర్వాత నమ్మించి కావాలని మోసం చేసే కొంతమంది వ్యక్తుల వలన కానీ స్త్రీల వలన కానీ ఈ సమయకాలంలో ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ముందుగా పెళ్ళి కాకుండా కొన్ని పరిచయాలైన వారు, అంటే వివాహం అవ్వకోకుండా పరిచయమైనటువంటి కొన్ని పరిచయాలు ఏవైతే ఉంటాయో ప్రేమికులలో, స్త్రీ పురుషులలో, వారు కొంతమంది గవర్నమెంట్ ఫీల్డ్లోనూ ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేసుకునేవారు, మరి కొంతమంది సాఫ్ట్వేర్ రంగాల్లోనూ కాంట్రాక్ట్ బేసిక్ మీద, ఒక్కొక్కరు ఇతర దేశాలు చదువుల కోసం వెళ్ళి అక్కడ పార్ట్ టైం జాబులు చేసుకొని అక్కడ కొన్నేళ్లుగా స్థిరపడుతూ అక్కడ ఉన్నటువంటి వారు, అలాగే బతుకు తెరువు కోసం కొన్ని దూర దేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని అవస్థలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఒకరికి మధ్య ఒకరికి పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త 4 రోజులు ఒకరితో, 4 రోజులు మరొకరితో, ఇష్టపడినటువంటి వారు కొంతకాలం అనుకూలంగా ఉండి తర్వాత సంబంధం లేనట్టుగా విడిపోవటము, ఈ విడిపోయినటువంటి వారిలో కొంతమంది పెద్దలే కావాలని చెప్పి వాళ్ళ ప్రేమను అర్థం చేసుకుండా విడదీసినటువంటి వారిలో కొంతమంది ఉంటే, కొంతమంది అవసరం తీరేదాకా ఒక రకంగా ఉండి అవసరం తీరిన తర్వాత మరొక రకంగా ప్రవర్తించేవారు కొంతమంది. ఒక్కొక్కరు మనసులో ఒకటి, సెల్ ఫోన్లో ఒకటి, మైండ్లో ఒకటి, నోట్లో ఒకటి పెట్టుకొని మాట్లాడి ఈ రకంగా బ్లేమ్ చేసేటటువంటి స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో ఈ తరహా పరిస్థితుల వలన నమ్మి మోసపోయాము, ఇన్నేళ్ల ప్రేమ, ఇన్నేళ్ల అతనితో సర్వస్వం, ఆమెతోనే జీవితం అనుకుంటే ఇలా అయిందేమి అని బాధపడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి పెద్దల వలన విడిపోయినవి కానీ కావాలని కొంతమంది దూరం చేసినటువంటి ప్రయత్నాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ సమయకాలంలో మీకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసుకునే విధంగా ఆ బాధ నుంచి మీరు తేరుకొని ఆ సమస్య నుంచి బయటపడి మీ మనసుకు సాటిస్ఫాక్షన్ అయ్యేటటువంటి విధంగా ఈ సమయకాలంలో కొన్ని అవకాశాలు మాత్రం తప్పకుండా మీకు దొరుకుతాయి. దాని వలన మీరు కొంత దూరమైనటువంటి పరిస్థితుల్ని చేజిక్కించుకునే పరిస్థితులు తప్పకుండా జరుగుతాయి అన్నది దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశం. ఇక మరి ఒక విషయంలో కొన్ని వివాహేతర సంబంధాల గురించి చెప్పాలంటే, కొంతమంది పెళ్ళయ్యి వివాహాలు జరిగి పెళ్ళిళ్ళు పిల్లలు ఉండి కూడా కొంతమంది బాధ్యత కలిగినటువంటి పరిస్థితుల్లో ఉండి వ్యక్తిగత కుటుంబ కారణాల వలన, పర్సనల్ సమస్యల వలన, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన పరిచయాల వలన కొన్ని రాంగ్ స్టెప్ తీసుకోవటం, వాళ్ళని నమ్మి ముందుకెళ్ళిపోవటం, దాని వలన ఇక్కడ బంధాలు బంధుత్వాలు తెగిపోయి కొన్ని బంధాలు విడిపోయి చివరకు ఉంటుందా లేదా తెలియని పరిస్థితికి వెళ్ళిపోవటము, వీటి వలన మానసికంగా ఆవేదన, టెన్షన్ పడటము, ఏం చేయాలో తెలియక 10 మందిలో కూడా ఒకప్పుడు బాగా పద్ధతిగా బతికినటువంటి వారు కూడా క్షణక్షణం నిద్ర లేక మనశ్శాంతి లేక బాధపడుతూ క్షోభ అనుభవిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం అనేది కాస్త మంచి శుభకాలంగాను, అనుకూలం కలిగేటటువంటి పరిస్థితిగాను, వారి బాధను వారే ఓదార్చుకోగలిగి వారి సమస్య నుంచి వారే బయటపడగలిగేటటువంటి స్థితిగతి తప్పకుండా ఏర్పడుతుందని ఈ సమయకాలం తెలియపరచవచ్చు. అలాగే చాలామంది ఇవ్వాల్సిన బంధానికి విలువనివ్వకుండా పరులకు ఎవరికో విలువనిస్తూ కొద్ది కాలం పరిచయంలోనే దూరం అయిపోయి, కొద్ది కాల పరిచయంలోనే తన అనే వాళ్ళని కాదనుకోకుండా విడిపోయి 10 ఏళ్ళు 15 ఏళ్ళు కలిసి ప్రేమలో కూడా కొన్ని రోజుల్లోనే విడదీసేటటువంటి మహానుభావులు కొంతమంది తయారయ్యి ఇలా కొన్ని సమస్యలు అంటే విడిపోవు, చేజారవు, ఈ సమస్య రాదనుకున్న సమస్యలు కూడా జరుగుతాయంటే కారణాలు కొంతమంది చెడు ప్రయోగాలు చేయటం వలన, మరువు మందు పెట్టడం వలన, కొంతమంది శుద్ర పూజలు, వశీకరణ ప్రభావాలు, లేనిపోయిన చెప్పుడు మాటలు, ఈ తరహా ప్రభావాల వలన కూడా ఒక్కొక్కసారి ఊహించని సమస్యలు, ఊహించని ప్రమాదాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ తరహా సంబంధించిన ఏదైనా సమస్యల వలన మీరు బాధపడుతూ ఎలా ఏ విధంగా వాటి నుంచి బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు సంప్రదించండి. మీ సమస్యకి ఖచ్చితంగా 100కి 100% 11 రోజులు మీ సమస్యకి పరిష్కారం చూపించబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.